అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, వైసీపీలో ముఖ్య నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరడానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఆయన వైసీపీకి రిజైన్ చేసి జనసేన పార్టీలో చేరడానికి అంత సిద్ధం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. మేబీ ఇరవై ఆరో తేదీని చేరడానికి రెడీగా ఉన్నారు. ఆయన అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బలమైన నాయకుడే, రాష్ట్ర స్థాయిలో కూడా అందరికీ తెలిసిన నాయకుడు. పాజిటివ్గా కంటే నెగిటివ్గానే ఆయన అందరికీ తెలుసు. ఆయన మీద ఉన్న వివాదాలు, ఆయన మీద వచ్చిన ఆరోపణలు చాలా సంచలనాత్మకమయ్యాయి అప్పట్లో ఆయన మంత్రిగా చేసిన సమయంలో. సరే, ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే ఆయన రాకను జనసేన పార్టీ శ్రేణులు స్వాగతిస్తున్నాయి. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడు, మంత్రి హోదాలో చేసిన వ్యక్తి, ప్లస్ ఆ సామాజిక వర్గంలో పట్టున్న వ్యక్తి, సో వస్తే జనసేన పార్టీ బలోపేతమవుద్ది కదా అని జనసేన పార్టీలో ఒక ఆలోచన ఉండొచ్చు కాక. కానీ జనసేన పార్టీ ఒక భాగస్వామిగా ఉంది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. సో పార్టీ పరంగా జనసేన పార్టీ ఏ నిర్ణయాలైనా తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, ఎవరిని చేర్చుకుంటారో ఎవరిని వద్దనుకుంటారో వాళ్ళ ఇష్టం. కానీ సమన్వయానికి వచ్చేసరికి మాత్రం టీడీపీకి జనసేనకి బాలినేని గారి విషయంలో ఖచ్చితంగా ఉండే అవకాశం లేదు, సమన్వయం ఉండదు, ఖచ్చితంగా గొడవలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు దామచర్ల జనార్దన్ గారు చేసిన కొన్ని కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. మొన్న ఒక మూడు రోజుల కిందట బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే నేను దామచర్ల జనార్దన్ను కలుపుకొని వెళ్తాను, అతనితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను, సమన్వయం చేసుకుంటాను అని చెప్పారు. ఎందుకంటే పార్టీ మారుతున్నారు కాబట్టి ఆయన అలా మాట్లాడాలి. యాక్చువల్లీ ఆయన కూడా అలా సమన్వయం చేసుకునే టైప్ ఏమీ కాదు, ఆయనకు కూడా మనసులో ఇక్కడ వరకు ఉంటుంది. సో ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ఏమన్నారంటే, అసలు బాలినేని ఎన్ని పార్టీలు మారినా వదిలిపెట్టం, అతన్ని పవన్ కళ్యాణ్ కూడా కాపాడలేరు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఒకసారి ఆయన కామెంట్లు చూస్తే, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా మేము ఐదేళ్ల పాటు పోరాటం చేసాం, మా కార్యకర్తలు వందలాది మంది కేసులు ఎదుర్కొన్నారు. ఒంగోలులో టీడీపీ శ్రేణులపై బాలినేని శ్రీనివాసరెడ్డి అక్రమ కేసులు పెట్టించారు, నా మీద కూడా ముప్పై రెండు కేసులు పెట్టారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దూషించారు. సో అధికారం పోయి వంద రోజులు కూడా గడవక ముందే ఆయన కూటమి ప్రభుత్వ భాగస్వామి జనసేన పార్టీలోకి రావడానికి చూస్తున్నారు, పార్టీ మారడానికి చూస్తున్నారు. ప్రకాశం జిల్లాలో వైసీపీని సర్వనాశనం చేసింది బాలినేని శ్రీనివాసరెడ్డే. సో ఇప్పుడు ఆయన పార్టీ మారుతున్నాడు. ఏ పార్టీలోకి వెళ్ళినా ఎన్ని పార్టీలు మారినా కేసుల నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి అతని కొడుకు తప్పించుకోలేరు. గత ఐదేళ్లలో బాలినేని చేసిన అక్రమాలన్నీ మేము బయటకు తీస్తాము. బాలినేని చేసిన అక్రమాల నుంచి అతన్ని అతని మీద కేసులు నమోదు చేయకుండా పవన్ కళ్యాణ్ కూడా కాపాడలేరు. ఎన్నికల్లో ఎంతో కష్టపడి పనిచేసిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులకు మేము అండగా ఉంటాము. పార్టీలు మారే పరిస్థితి వస్తే మేము రాజకీయాలు కూడా మానుకుంటాము, కానీ మేము పార్టీలు అయితే మారము అని జనార్దన్ గారు ఈరోజు వ్యాఖ్యానించారు. ఈరోజు జనార్దన్ గారి తాతగారు దామచర్ల ఆంజనేయులు గారి వర్ధంతి అనుకుంటా. ఈరోజు వాళ్ళ తూర్పునాయుడుపాలెం గ్రామంలో జరిగింది ఈ కార్యక్రమానికి. ఆ జిల్లా మంత్రులు స్వామి గారు అండ్ గొట్టిపాటి రవి గారు అండ్ టీడీపీ ఎమ్మెల్యేలు, ఆ జిల్లా వాళ్ళు అందరూ ముఖ్య నాయకులు అందరూ హాజరయ్యారు. అక్కడ ఆ సమక్షంలో కార్యకర్తలు కూడా అందరూ వచ్చే సమక్షంలో అక్కడే జనార్దన్ గారు చాలా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. బాలినేని గారు రాకను యాక్చువల్లీ స్వాగతించారు. ఎందుకంటే బాలినేని గారికి జనార్దన్ గారికి ఉన్న శత్రుత్వం ఇప్పటి కాదు ఇప్పటిది కాదు. వాళ్ళ వర్గాలు ఒకరినొకరు ఎదురైతే పరస్పరం దాడులు చేసుకునే పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అక్కడ కమ్మపాలెం ఆ ప్రాంతంలో రాత్రికి రాత్రి పెద్ద గొడవ జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక, ఈవెన్ టీడీపీ అధికారంలోకి వచ్చే వరకు ఆ పోలింగ్ రోజు కూడా వాళ్ళు కొట్టుకునే పరిస్థితి ఉంది. ఒక ఇళ్లలోకి వెళ్ళి టీడీపీ నాయకులు ఇళ్లలోకి వెళ్ళి కేసులు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు అక్కడ టీడీపీ నాయకులు కాంప్రమైజ్ అవ్వలేరు బాలినేని గారితో. మేబీ జనసేన పార్టీ వాళ్ళు కాంప్రమైజ్ అయితే అవుతారు, అవ్వాలి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం అటువంటిది కాబట్టి. కానీ టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అవ్వలేరు. అందుకే బాలినేని గారి చేరిక తర్వాత ఖచ్చితంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీకి జనసేనకి విభేదాలు వస్తాయి. ముఖ్యంగా బాలినేని గారి ప్రభావం ఒంగోలుతో సహా కొండపి, దర్శి, గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఒంగోలు పార్లమెంట్ మొత్తం గట్టిగా ఉంటుందన్నమాట. సో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ జనసేన పార్టీ శ్రేణులు బాలినేని గారికి కనెక్ట్ అవుతాయి. తద్వారా టీడీపీతో విభేదాలు, సమన్వయ లోపాలు ఖచ్చితంగా వస్తాయి. మేబీ ఒక రెండు మూడు నెలలు పైకి బాగానే ఉన్నప్పటికీ, పైకి బాగానే ఉన్నట్టు కనిపించినప్పటికీ బాలినేని గారి అక్రమాలు బయటకు వచ్చే కొద్దీ, ఆయన మీద కేసులు నమోదయ్యే కొద్దీ కొంచెం విషయం పెద్దదవుద్ది అనమాట. సో దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా వెంటనే కౌంటర్ ఇచ్చారు, వెంటనే రెస్పాండ్ అయ్యారు. నా మీద వచ్చిన ఆరోపణల మీద నేను ఎప్పుడో సీఎం చంద్రబాబు గారికి లెటర్ రాశాను ఎంక్వైరీ చేసుకోమని. నేను జనసేనలోకి వెళ్తున్నాను అనడం మీదే ఎమ్మెల్యే జనార్దన్ ఇవన్నీ మాట్లాడుతున్నాడు, లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్నాడు. సో నాపై విచారణ చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఎనీ టైం నా మీద ఎటువంటి విచారణలైనా చేసుకోవచ్చు. సో ఒంగోలులో జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ కూడా నేను పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా నేను తీసుకువెళ్తాను అని చెప్పి జనార్దన్ గారు చేసిన కామెంట్ల మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారనమాట. సో అంటే ఆయన కూడా రెడీ అనేటట్టు ఉన్నాడు. Thank you.